హాయ్ అండి, ఈరోజు ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. ఇది ఎలా చేస్తానో చూడండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఆయిల్ వేసుకోవాలి. Two spoons oil. Oil వేడవుతుంది. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందాం. ఇట్లా బయటవి పెట్టకుండా పిల్లలకు అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇంట్లోనే చేస్తే బాగా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ ఎగ్ ఫ్రై అవుతుంది కదా, కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను, క్యారెట్, అలాగే క్యాబేజీ కూడా కొంచెం. ఇవంతా కొంచెం ఫ్రై అయితే చాలు. వెజిటేబుల్స్, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాబేజీ కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసినానండి అల్లం పేస్ట్. అది కూడా మంచిగా మిక్స్ చేసుకుందాం.
ఇది ఎప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి. గ్యాసు హైలో పెట్టుకొని చేసుకుంటూ ఉండాలి. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయి మంచిగా స్మెల్ వచ్చిందా ఫ్రై చేసుకోండి, మంచి వాసన వచ్చింది. ఇది అల్లం పేస్ట్ బాగా పచ్చి వాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు నూడిల్స్ వేసుకుందాం అండి. ఇవి బాయిల్ చేసి పెట్టినాను. కొద్దిగా వాటర్లో ఆయిల్ వేసి ఉడికించాను. తర్వాత ఉడికిన తర్వాత వీటిని ఈ దీంట్లో స్ట్రేలో తీసుకుని కొంచెం చల్ల నీళ్ళు పోస్తే ఇవి అతుక్కోకుండా ఉంటాయి, పొడి పొడిగా వస్తాయి. చూడండి, ఇప్పుడు ఇవి వేసుకుందాం. ఇవి జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇవి బయట వాళ్ళు చేసే వాళ్ళకైతే అలవాటు ఉండిద్ది, మనకు అలవాటు ఉండదు కదా, కొంచెం నిదానంగా కలుపుకుందాం. ఇదిగోనండి, బాగా కలిపినాం కదా. ఇప్పుడు మనం దీంట్లో స్పైసెస్ వేసుకుందాం. ఇదిగోండి, ధనియాల పొడి ఒక స్పూన్, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, సాల్ట్ మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో చిల్లీ సాస్ వేసుకుందాం. చిల్లీ సాస్ కొంచెం వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో టమాటా సాస్, ఇప్పుడు దీంట్లో సోయా సాస్ వేస్తున్నాం. ఇదిగోండి, ఒకటి వేసినాను సోయా సాస్. ఇదంతా మంచిగా మిక్స్ చేస్తాం. దీంట్లోనే కొంచెం కారం వేసుకున్నాము. ఒక స్పూన్ కారం వేసిన. ఇదంతా కొంచెం మంచిగా మిక్స్ చేస్తున్నాం.
బయట ఎట్లా చేస్తారో ఏమో, చేయి నొప్పి వస్తుంది. అయిపోయిందండి ఎగ్ నూడిల్స్. ఇంట్లోనే టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసుకుందాం. చూడండి ఎగ్ నూడిల్స్ ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్దాము. సాల్ట్ అన్ని స్పైసెస్ అన్నీ బాగున్నాయండి, సూపర్గా వచ్చింది. Thank you thank you for watching.